Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ముఖ్య గమనిక ఏంటంటే నిన్న మనం పెట్టినటువంటి ఆ యొక్క వీడియో అనేది ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకుంటానని చెప్పి ఉన్నారు. అయితే ఆ సబ్స్క్రైబర్ ముందుగానే మనకి మెయిల్ అయితే చేసి ఉన్నది. అయితే చాలామంది కూడా మెయిల్ చేసి ఉన్నారు. అయితే ముందుగా అయితే ఆ సబ్స్క్రైబరే మెయిల్ చేశారు. అదేవిధంగా ఆ సబ్స్క్రైబర్ ఏంటంటే ఈ యొక్క వీడియోని తీసుకుంటానే ఈ టైప్లో చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. కాబట్టి వారు తీసుకుంటానని చెప్పి ఉన్నారు. ఈ యొక్క పెండమిక్ సిచ్యువేషన్ వల్ల ఈ యొక్క రికార్డ్స్ ఇవన్నీ కూడా కొంచెం టైం అయితే పడుతుంది. కాబట్టి ఈరోజు ల్యాండ్ వచ్చేసరికి మనకి ఇది బొప్పాయి సాగు అయితే చేస్తున్నారు. ఇది 1 acre land, red soil. అయితే ఇది మనకి చీమకుర్తి మండల్, అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ మరియు చిన్నాయుడుపాలెం అనే విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. అయితే ఈ యొక్క ల్యాండ్ కూడా మొత్తం కూడా ఒకే చదరం మీద అయితే ఉంటుంది. చుట్టుపక్కల ఈ యొక్క ల్యాండ్లో ఇదే బొప్పాయి సాగు అనేది రేరుగా అయితే పండిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చెరుకు సాగు కూడా చేస్తూనే ఉంటారు. కానీ ఈ యొక్క రైతు మాత్రం ఈ యొక్క బొప్పాయి అనేది సాగు చేస్తూ ఉన్నారు. ఇది హైబ్రిడ్కి సంబంధించినటువంటి బొప్పాయి. అయితే ఈ ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ ఒక బోర్వెల్ ఉంది. అయితే రోడ్ ఫెసిలిటీ మాత్రం ఇందులో అయితే లేదు. మరియు ఈ యొక్క ల్యాండ్కి అయితే వెళ్ళడానికైతే చిన్న మార్గం అయితే ఉండి ఉన్నది. మరియు కాబట్టి ఈ టైప్లో ఎవరైనా మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే నిన్న చాలామంది మెయిల్ చేశారు, అదేవిధంగా కామెంట్స్ కూడా చేశారు. వారికి చాలా thanks. మరియు ఎందుకంటే మీరు చాలామంది కూడా ల్యాండ్ తీసుకుని ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏంటంటే ఈ యొక్క ల్యాండ్స్ అనేవి చూడటం వల్ల మీకైతే తెలుస్తుంది ఏ టైప్లో ల్యాండ్ తీసుకుంటే బాగుంటుంది, ఏ సాయిల్ తీసుకుంటే మనం వేసేటువంటి ఆ యొక్క కల్టివేషను ఏ పంటలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుస్తుంది. కాబట్టి మీరేంటంటే ఎవరైనా సరే మీరు నాకు పర్సనల్గా అయితే మెయిల్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100-200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు తదుపరి నోటిఫికేషను ల్యాండ్ అనేవి తెలుస్తాయి. ఎందుకంటే తక్కువ కాస్ట్లోనే మనకి ల్యాండ్స్ అనేవి అవైలబిలిటీ అనేది రైతులైతే మనకైతే పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే మీరు తప్పనిసరిగా మీరు కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. మీరు చాలామంది అయితే ఈ యొక్క డిస్లైక్ చేసి ఉన్నారు, అయినా వాళ్ళకు కూడా thanks అండి. ఎందుకంటే వాళ్ళు చాలామంది కూడా చేస్తూనే ఉన్నారు, కానీ నో ప్రాబ్లం, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి మన ఛానల్ చూసే మెయిన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు మాత్రమే ఈ యొక్క వీడియోని చూసి మీరు ఈ యొక్క వివరాలను తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఒకసారి మీరు చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి. ఈ యొక్క పెండమిక్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా మీరు ఖచ్చితంగా అయితే ఆ యొక్క ఏవైతే మనకి ఉపయోగించాలో వాటిని మీరు కేర్ జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క హెల్త్ని చాలా కేర్గా అయితే కాపాడుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది కాబట్టి ఇండియా పరిస్థితి.
కాబట్టి మరి ఒకసారి మీరు ఏంటంటే మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఈ యొక్క ప్రాబ్లంలో ఉన్నట్టయితే వారికి కూడా హెల్ప్ చేయడానికైతే మీరు సహాయపడండి మీరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలియపరచండి మన ల్యాండ్కి సంబంధించినటువంటి విషయాల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.